హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satyam Akula. ఈరోజు మన వీడియోలో వేరే బ్యాంక్ అమౌంట్ పంపే rtgs లేదా నెఫ్ట్ వోచర్ ఏ విధంగా రాయాలో చూద్దాం. ముందుగా మీరు మీ చెక్ రాయాలి. చెక్ ఉంటేనే జనరల్గా వేరే బ్యాంక్ అమౌంట్ పంపడానికి వీలు పడుతుంది. ఇక్కడ మీ చెక్ మీద డేట్ రాస్తారు. అలాగే పే దగ్గర ఏ ఎంత అమౌంట్ అయినా సరే మీరు your self RTGS అని రాయండి. అలాగే ఇక్కడ వర్డ్స్లో రాస్తారు అమౌంట్, అలాగే నెంబర్స్లో కూడా రాస్తారు. అలాగే ఇక్కడ మీరు సైన్ చేయాలి చెక్ పైన. ఇప్పుడు మీరు rtgs form fill up చేయాలి. ఇక్కడ ఫస్ట్ మీరు మీ బ్రాంచ్ పేరు రాయాలి. తర్వాత ఇక్కడ మీ అకౌంట్ నెంబర్ రాయాలి. అలాగే మీ పేరు కూడా కంప్లీట్గా రాయాలి, అకౌంట్లో ఎలా ఉంటే అలాగా. అలా తర్వాత మీ మొబైల్ నెంబర్ రాయాలి. ఇవన్నీ కూడా ముందు మీ డీటెయిల్స్ రాయాలి. డీటెయిల్స్ ఆఫ్ రెమిటర్ అంటే ఇవన్నీ మన డీటెయిల్స్ రాయాలి. తర్వాత పాన్ నెంబరు, అలాగే ఇక్కడ అమౌంట్ నెంబర్స్లో రాశారు. ఎక్స్చేంజ్ మీరు ఏం రాయవసరం లేదు, డైరెక్ట్గా మీ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అలాగే ఇక్కడ వర్డ్స్లో కూడా అమౌంట్ రాయండి, total amount two lakhs only అని, అంటే మీరు ఎంత అమౌంట్ పంపితే అంత అమౌంట్. ఇక్కడ మన డీటెయిల్స్ అయినట్టే కంప్లీట్గా. అలాగే చెక్ నెంబర్ కూడా రాయాలి. అలాగే చెక్ డేట్ కూడా రాయండి. ఇక్కడతో మన డీటెయిల్స్ అయినట్టే. ఇప్పుడు మనం ఎవరికైతే అమౌంట్ పంపాలనుకుంటున్నామో అవతల వాళ్ళ డీటెయిల్స్ డీటెయిల్స్ ఆఫ్ బెనిఫిషరీలో రాయాలి. అంటే అవతల వాళ్ళ అకౌంట్ నెంబరు, అలాగే అవతల వాళ్ళ పేరు, అలాగే వాళ్ళ అడ్రస్. వాళ్ళ అడ్రస్ కంప్లీట్గా తెలిస్తే రాయండి, లేదా డైరెక్ట్గా వాళ్ళ పేరు రాసి ఆ విలేజ్ పేరు రాయండి, వాళ్ళ ఊరి పేరు రాయండి. ఇక్కడ బెనిఫిషరీ బ్యాంక్ అండ్ బ్రాంచ్ పేరు రాయాలి. అంటే అవతల బ్యాంక్ ఏ బ్యాంకు ఆ బ్యాంక్ పేరు రాయాలి. అలాగే ఆ బ్యాంక్ ఏ ఊర్లో ఉందో ఆ బ్రాంచ్ పేరు రాయాలి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాశాను. For example State Bank of India రాయవరంలో ఉంది అనుకుంటున్నాను నేను, రాయవరం రాశాను. అలాగే ఇక్కడ మీరు ఐఎఫ్ఎస్సి కూడా రాయాలి. ఐఎఫ్ఎస్సి కూడా అంటే ఏ బ్యాంక్ అయినా లెవెన్ నెంబర్స్ ఉంటుంది, చూసుకోండి. అలాగే ఇక్కడ డేట్ రాసి ఇక్కడ మీరు సైన్ చేస్తే సరిపోతుంది. డీటెయిల్స్ ఆఫ్ పేమెంట్ మ్యాండేటరీ కాదు, మీకు కావాలంటే రాసుకోవచ్చు, లేదా రాయకపోయినా పర్లేదు. ఇదే కొన్ని గవర్నమెంట్ పేమెంట్స్కి మాత్రం బిల్ నెంబర్స్ ఇవి ఉంటాయి కాబట్టి అటువంటి వాటికి మీరు ఖచ్చితంగా details of payment, bill numbers ఇటువంటి మెన్షన్ చేసుకోండి. అలాగే జిఎస్టీ నెంబర్ అయినా ఏదైనా ఇంపార్టెంట్ అయితే మీరు డీటెయిల్స్ ఆఫ్ పేమెంట్లో మెన్షన్ చేసుకోండి. లేదా డీటెయిల్స్ ఆఫ్ పేమెంట్ మీరు రాయకుండా పర్లేదు. ఈ విధంగా మీ చెక్కు అలాగే rtgs ఫాము స్టాంప్ చేసిస్తే సరిపోతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని కామెంట్స్లో తెలియజేయండి friends. Thanks for your support. Thank you.